Hi friends, welcome to GSR academy. ఆంధ్రప్రదేశ్ కాబినెట్ మంత్రులు-2024 అన్ని పోటీ పరీక్షల కోసం. ఫస్ట్ వన్, ముఖ్యమంత్రి, జిఏడి, శాంతి భద్రతలు మరియు మంత్రులకు కేటాయించని ఇతర శాఖలు, నారా చంద్రబాబు నాయుడు. సెకండ్ వన్, ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణం, అడవులు, science and technology, Pawan Kalyan. Third one, human resource development, IT, electronics, communications, Nara Lokesh. Fourth one, food మరియు సివిల్ సప్లైస్, ప్రజా వ్యవహారాలు, నాదెండ్ల మనోహర్. ఫిఫ్త్ వన్, హోమ్ మరియు విపత్తు నిర్వహణ, వంగలపూడి అనిత. సిక్స్త్ వన్, ఆర్థిక శాఖ, ప్రణాళిక, కమర్షియల్ ట్యాక్స్ మరియు అసెంబ్లీ వ్యవహారాలు, పయ్యావుల కేశవ్. సెవెంత్ వన్, బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ సంక్షేమం, చేనేత మరియు టెక్స్టైల్స్, ఎస్ సవిత. ఎయిత్ వన్, వ్యవసాయం, మార్కెటింగ్, డైరీ మరియు fisheries, Kinjarapu Atchannaidu. Next ninth one, పరిశ్రమలు, వాణిజ్యం మరియు food processing, TG Bharat. Next 10th one, municipal మరియు పట్టణాభివృద్ధి, పొంగూరు నారాయణ.
11th one, revenue, registration మరియు స్టాంప్స్, అనగాని సత్యప్రసాద్. 12th one, మహిళా మరియు శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమం, గుమ్మడి సంధ్యారాణి. 13th one, నీటి వనరుల అభివృద్ధి, నిమ్మల రామానాయుడు. 14th one, న్యాయశాఖ మరియు మైనారిటీ సంక్షేమం, మహమ్మద్ ఫరూక్. 15th one, ఆరోగ్య శాఖ, కుటుంబ సంక్షేమం మరియు వైద్య విద్య, Satyakumar Yadav. Next, 16th one, housing I and PR, Kolusu Parthasarathy. 17th one, సాంఘిక సంక్షేమం, దివ్యాంగుల, సీనియర్ సిటిజన్స్ సంక్షేమం, సచివాలయం మరియు గ్రామ volunteers, Veeranjaneya Swamy. 18th one, tourism, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ, కందుల దుర్గేష్. 19th one, రోడ్లు మరియు భవనాలు, మౌలిక వసతులు మరియు పెట్టుబడులు, Janardhan Reddy. Next, 20th one, mines మరియు జియాలజీ, ఎక్సైజ్, కొల్లు రవీంద్ర. 21, కార్మిక శాఖ, ఫ్యాక్టరీలు మరియు ఇన్సూరెన్స్, మెడికల్ సర్వీసెస్, సుభాష్.
Next 22nd MSME SERP SERP NRI అభ్యున్నతి మరియు సంబంధాలు కొండపల్లి శ్రీనివాస్. 23rd రవాణా, యువజన మరియు క్రీడలు రామ్ ప్రసాద్ రెడ్డి. నెక్స్ట్ 24 దేవాదాయ శాఖ ఆనం రామనారాయణ రెడ్డి. 25th energy విద్యుత్ Gottipati Ravikumar. Friends, 80% of the people subscribe అవ్వకుండానే చూస్తున్నారు. Please do subscribe and support me. Thank you for watching. Please do subscribe GSR Academy.